చంద్రబాబు నేడు తిరుమల పర్యటనకు వెళ్లనున్నారు. బ్రహ్మోత్సవాల నేపథ్యంలో శ్రీవారికి రాష్ట్ర ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలు సమర్పించనున్నారు సీఎం చంద్రబాబు దంపతులు. ఈ రోజు సాయంత్రం తిరుమలకు చేరుకుంటారు. రాత్రికి బేడి ఆంజనేయ స్వామిని దర్శించుకోనున్నారు. అనంతరం తిరుమల శ్రీవారిని పట్టు వస్త్రాలు సమర్పించనున్నారు. రాత్రికి పద్మావతి గెస్ట్ హౌస్ లో బస చేస్తారు. సీఎం చంద్రబాబు నేడు తిరుమల పర్యటనకు వెళ్లనున్నారు. బ్రహ్మోత్సవాల నేపథ్యంలో శ్రీవారికి రాష్ట్ర ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలు సమర్పించనున్నారు సీఎం చంద్రబాబు దంపతులు. ఈ రోజు సాయంత్రం తిరుమలకు చేరుకుంటారు. రాత్రికి బేడి ఆంజనేయ స్వామిని దర్శించుకోనున్నారు. అనంతరం తిరుమల శ్రీవారికి పట్టు వస్త్రాలు సమర్పించనున్నారు. రాత్రికి పద్మావతి గెస్ట్ హౌస్ లో బస చేస్తారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి సునీల్ అందిస్తారు. సునీల్, చెప్పండి, ఈ రోజు పట్టు వస్త్రాలు సమర్పించనున్నారు స్వామివారికి సీఎం చంద్రబాబు దంపతులు. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ ఏంటి?
అయితే యామిని, మొత్తం మీద ఈ రోజు సాయంత్రం 5 గంటలకి గన్నవరం విమానాశ్రయం నుండి నేరుగా తిరుపతి రేణిగుంట విమానాశ్రయానికి చేరుకోనున్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దంపతులు. అయితే రేణిగుంట ఎయిర్పోర్ట్ నుంచి నేరుగా తిరుమల పద్మావతి అతిథి గృహానికి రాత్రి 6:10 చేరుకుంటారని ఇప్పటికే అధికారులు వెల్లడించారు. ముఖ్యంగా ఆయన ఆ పద్మావతి అతిథి గృహం చేరుకున్న తర్వాత సుమారు గంటన్నర పాటు విశ్రాంతి తీసుకొని 7:30 గంటలకి ఏదైతే బేడి ఆంజనేయ స్వామి అంటే శ్రీవారి ఆలయం ఎదురుగా ఉన్నటువంటి బేడి ఆంజనేయ స్వామి వారి ఆలయానికి చేరుకుంటారు. అక్కడ నుంచి ఆ స్వామివారి దర్శనం అనంతరం ఆ పట్టు వస్త్రాలు తలపై పెట్టుకొని శ్రీవారి ఆలయానికి చేరుకుంటారు. శ్రీవారి ఆలయంలో శ్రీవారికి అంటే రాష్ట్ర ప్రభుత్వం తరఫున పట్టు వస్త్రాలు సమర్పించిన తర్వాత ఆ శ్రీవారి దర్శనం చేసుకొని అనంతరం స్వామివారి అంటే శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాలు నేటి నుంచి ప్రారంభం కానున్న నేపథ్యంలో మొదట వాహనం అయినటువంటి పెద్దశేష వాహనంలో ఏదైతే ఏపీ ముఖ్యమంత్రి దర్శించుకున్నట్లయితే తెలుస్తుంది. ముఖ్యంగా అదే కాకుండా రాత్రి ఆయన తిరుమల పద్మావతి అతిథి గృహంలోనే బస చేసి రేపు మరుసటి రోజు ఉదయం, రేపు ఉదయం అంటే వకుళామాత ఆలయానికి సంబంధించి మరోవైపు వకులా కిచెన్ అంటే వకుళామాత కిచెన్ ఏర్పాటుకే కొత్తగా ఇప్పటికే భవనం పూర్తి స్థాయిలో నిర్మాణం పూర్తయింది. దాన్ని ఓపెన్ చేయబోతున్నారని చెప్పేసి ఇప్పటికే అధికారులు దానికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేసిన పరిస్థితి అయితే ఉంది. అంటే ఏదైతే తరిగొండ వెంగమాంబ అన్నదాన సత్రానికి సంబంధించి కిచెన్ సపరేట్ ఉన్నప్పటికీ నూతనంగా పాంచజన్యం గెస్ట్ హౌస్ వెనకాల ఇది ప్రత్యేకంగా కొత్తగా నిర్మించారు. దాన్ని సీఎం చేతుల మీదుగా ఓపెన్ చేస్తున్నారు. దానికి సంబంధించి కూడా ఇప్పటికే పోలీసు భద్రత ప్రత్యేక ఏర్పాట్లు చేసిన పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా ఏదైతే రేణిగుంట విమానాశ్రయం నుంచి ఇటు తిరుపతి, తిరుమల, మరోవైపు ఆ స్వామివారి దర్శనానికి వెళ్లేంత వరకు సుమారు భారీ బందోబస్తు ఏర్పాటు చేసినట్లు ఇప్పటికే తిరుపతి ఎస్పీ సుబ్బారాయుడు తెలిపిన పరిస్థితి. ముఖ్యంగా మొత్తం బ్రహ్మోత్సవాలకు సంబంధించి అంటే ముఖ్యంగా ఏదైతే ఈ 3వ తేదీ నుంచి దసరా సెలవులు కావడం, మరోవైపు పెరటాచి మాసం, ఇటు శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాలు అంటే సంవత్సరానికి ఒక్కసారే జరుగుతాయి కాబట్టి ఈ బ్రహ్మోత్సవాలకు భారీగా భక్తులు వచ్చే అవకాశం ఉంటుంది. ఆ భక్తుల భద్రతా దృష్ట్యా ఇప్పటికే 5200 మంది భద్రతా సిబ్బందిని ఏర్పాటు చేసినట్లు ఇప్పటికే పోలీసు అధికారులు తెలిపిన పరిస్థితి అయితే ఉంది. ఈ రోజు సీఎం వస్తున్న సందర్భంగా అదనంగా 500 మంది సిబ్బంది సీఎం సెక్యూరిటీ కోసమే ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. ముఖ్యంగా ఇప్పటికే ఆ ఘాట్ రోడ్లు అంటే మొదటి రెండవ ఘాట్ రోడ్లలో ఇప్పటికే జల్లెడ పడుతున్న పరిస్థితి అయితే ఉంది. బాంబ్ స్క్వాడ్ భారీ స్థాయిలో తిరుగుతున్న పరిస్థితి, మరోవైపు గ్రహాంత దళాలు కావచ్చు, మరోవైపు తిరుమలలో ఆక్టోపస్ నీడలో ఉంది అని చెప్పొచ్చు. ముఖ్యంగా శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాల సందర్భంగా ప్రత్యేక ఏర్పాట్లు కూడా చేసింది టీటీడీ. ముఖ్యంగా భక్తులకు సంబంధించినటువంటి కొన్ని ప్రాంతాల్లో గ్యాలరీలు ఏర్పాటు చేసిన పరిస్థితి, సీఎం వచ్చే ప్రాంతాల్లో చుట్టూ ఫెన్సింగ్ ఏర్పాటు చేసి మరోవైపు భక్తులకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా క్యూ లైన్లను కూడా ఏర్పాటు చేశారు. ఈ రోజు సీఎం రానున్న నేపథ్యంలో ఇటు టీటీడీ ప్రత్యేక ఏర్పాట్లు కూడా చేసిన పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికే రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆలం రామనారాయణ రెడ్డి కూడా తిరుపతికి మరి కాసేపట్లో చేరుకోనున్నారని చెప్పేసి ఇప్పటికే అధికారులు తెలిపిన పరిస్థితి అయితే ఉంది. ఆయన్ని స్వాగతం పలికేందుకు ఆయన నేరుగా ఆ పద్మావతి అతిథి గృహానికి చేరుకుంటారని చెప్పి ఇప్పటికే టీటీడీ అధికారులు తెలిపారు. ఈ రోజు సాయంత్రం 5 గంటలకైతే తిరుపతికి చేరుకోనున్నట్లయితే తెలుస్తోంది. యామిని.
Right, thank you Sunil.